Hello అండి అందరికీ. ఇదైతే america లో dallas లో snow పడింది, మీ అందరికీ తెలుసు కదా. చాలా స్టేట్స్లో అయితే snow పడింది, మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ వీడియోలో చూపించేది అయితే మా ఇంటి ఎదురుగా, అలాగే ఆ పక్క అటు సైడు ఇటువైపు, ఇదంతా మా ఇంటికి రైట్ సైడ్ ఇది. ఇక్కడైతే america లో చాలా స్టేట్స్లో అయితే snow పడింది, అదంతా ఇంత కాదు, ఇక్కడైతే snow వస్తూనే ఉంది. ఆ రోజైతే నాన్ స్టాప్గా మనకి అర్లీ మన పొద్దున్న నుంచి మనకి నైట్ వరకు కంటిన్యూగా పడతానే ఉంది snow. ఈ డస్ట్ బిన్స్, ఆ తర్వాత మెయిల్ బాక్స్ అన్నీ అలా లోపలికి వెళ్ళిపోయి సగం వెళ్ళిపోయాయి అసలు. ఇది ఇంకో వైపు మా ఇంటికి, ఇది నేరుగా ఇదంతా చిన్న చిన్న చెట్లు అయితే అసలు కనిపించట్లేదు, లోపలికి వెళ్ళిపోయి స్నోతో అంత మునిగిపోయాయి. ఇక్కడైతే america లో ఈ dallas ఇదనే కాదు, ఏ స్టేట్లో అయినా కూడా మనకి ఏంటంటే అలర్ట్స్ ఉంటాయి ముందరగానే. snow వచ్చే ఒక టూ త్రీ డేస్ ముందరే మనకి అలర్ట్స్ ఉంటాయి, ఇలా snow వస్తుంది, ఇంత టెంపరేచర్ ఉంటుంది, ఫ్రీజింగ్ ఉంటుంది ఏమన్నా అని వచ్చినప్పుడు మనం ఏంటంటే ఇంకా ఎమర్జెన్సీ అయితే తప్పితే మిగతా వస్తువులన్నీ మనం తెచ్చేసుకోవాలి. ఎందుకంటే షాప్స్ ఉండవు, ప్లస్ మే ఉన్నా కూడా మనం అసలు వెళ్ళలేము, కార్లు ఇలా బయటకు తీయలేము, మొత్తం స్కిడ్ అయిపోతాయి, జారిపోతాయి కార్లన్నీ. మీకు ఇలా వీడియోలో చూపిస్తున్నప్పుడు నా ఫోన్ కూడా మొత్తం తడిచిపోయింది స్నోకి. ఇదైతే మా ఇంటి బయట చెట్టు, మొత్తం మొత్తం స్నోనే. ఇవి కొంచెం పెద్ద చెట్లు కాబట్టి అట్లా కనిపిస్తున్నాయి కనీసం. కొన్ని చిన్న చెట్లు అయితే అసలు కింద దాంట్లో వెళ్ళిపోయి. ఇదైతే మాకు బయట గడప, గడప నుంచి అయితే మొత్తం స్నోనే. గడప అలా దాటగానే మీరు అనుకోవచ్చు ఇంత snow వస్తే ఇక్కడ ఏం ప్రాబ్లం ఉండదా, ప్రాబ్లం అయితే ఉంటుంది. అంటే ఆ రోజు వరకే మనం ఆ snow పడే టైంలో మాత్రం కార్లు తీయలేము అసలు, ఎట్టు పరిస్థితుల్లో కూడా కార్లు అనే కదా ఏ వెహికల్ కూడా మనం తీయలేము. తీసిన మొత్తం జరు ఇది ఇంటి పైన పైన అంతా కూడా మొత్తం కప్పేసింది snow. మనం కార్ తీసినా కూడా ఆ కారు స్కిడ్ అయిపోద్ది. వెహికల్స్ ప్లస్ ఏంటంటే ముందర విండో ఉంటుంది, దానిపైన మొత్తం ఈ snow పడిపోద్ది, మనకైతే కళ్ళు కూడా కనిపించవు, అలా ఉంటుంది. ఇంకా పిల్లలకైతే ఇక్కడ మనకి స్కూల్ హాలిడేస్, ఇంకా క్లీనింగ్కి అంత టైం పడుతుంది కాబట్టి మనకి ఒక టూ డేస్ అలా పిల్లలకి అయితే హాలిడేస్ ఇచ్చేస్తారు. స్టేట్లో అయితే ప్రతి సంవత్సరం అయితే ఈ snow ఏం పడదు, అప్పుడప్పుడే పడుతుంది. ఈసారి అయితే మాకు పడింది ఇలా ఫుల్గా చాలా ఎక్కువ. మీకు డౌట్ రావచ్చు ఇదంతా ఎలా క్లీన్ చేస్తారని. మనకి ఇక్కడైతే ఉప్పు అలా చల్లేస్తారు snow కరగడానికి. దాని తర్వాత ఇలాంటి ట్రక్స్లో అలా వాళ్ళు తీసుకెళ్తారు, వాళ్ళు దాంతో అయితే తీసేస్తారు పెద్ద పెద్ద ట్రక్స్తో. కొంచెం సేపు ఎక్కువసేపు వీడియో తీద్దామని అసలు కళ్ళు అయితే కనిపించి ఫుల్ నా ఫోన్ అంతా తడిచిపోయింది. ఇప్పుడు నేను చూపించేదంతా మా పక్క ఇల్లులు వెనక సైడు, ఇదైతే మా backyard ఇప్పటి వరకు మీరు చూసిందంతా. snow చూడడానికి బాగుంటుంది కానీ కాకపోతే అస్సలు వెళ్ళలేము, చాలా చలి, అంత చలి పుట్టేస్తుంటుంది. స్వెటరు, థర్మల్స్, వింటర్ షూ ఇన్ని వేసుకుంటే కానీ మనం బయటకు పోలేము. ఇంటి వెనకలు కూడా మొత్తం స్నోనే. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.